హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మీరు చూస్తుంది పాల మీద మిగడ. దీన్ని నేను టెన్ డేస్ నుంచి స్టోర్ చేస్తున్నాను ఫ్రీజర్లోని. అయితే ఈ మిగడతో నెయ్యి ప్రిపేర్ చేయాలని ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను. చాలా వీడియోస్ చూసేటప్పుడు ఇలా మిగడతో నెయ్యి చేస్తున్నారు కదా, ఒకసారి నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశాను ఎలా వస్తుందని. బట్ రియల్గా సూపర్ అని చెప్పొచ్చండి. ఎలా చేశానంటే ఈ మిగడని బాగా ఒకసారి ఫ్రీజర్లోంచి తీసాక ఒక బయట ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బయట పెట్టాను. తర్వాత అదంతా మెల్ట్ అయ్యింది. మెల్ట్ అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా ముద్దలా చేసుకొని మిక్సీ జార్లో వేసి కొంచెం కూలింగ్ వాటర్ అంటే కూలింగ్ వాటర్ వేసాను. వేయడం వల్ల అది బ్లెండ్ చేయడం వల్ల బ్లెండ్ చేసిన తర్వాత తర్వాత ఇవి చూసారు కదా, ఈ విధంగా వచ్చిందనమాట వెన్న ముద్దలాగా. అయితే ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోని ముందుగా ఈ సిద్ధం చేసుకున్న వెన్న ముద్దలు వేసి మరిగించుకున్నాను. నెయ్యి ఎలా ప్రిపేర్ చేస్తారనేది నాకు బాగా తెలుసు. ఎందుకంటే అమ్మ వాళ్ళు పాలు అది మరగబెట్టి ఆ తోడు పెట్టి ఆ పెరుగుని ఫైవ్ ఓ క్లాక్ లేచి మజ్జిగ కవ్వంతో చిలికేవారు, అప్పుడు వెన్న తీసేవారు. బట్ ఇలా పాల మీద మిగడతో ఇలా చేయడం ఫస్ట్ టైం అండి. అంటే మా ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా ట్రై చేయలేదు, బట్ నేనే ఫస్ట్ టైం ట్రై చేశాను. అందుకే నాకు కొంచెం హ్యాపీ అనిపించింది. కొంచెం కాదులేండి, ఎక్కువ హ్యాపీ అనిపించింది. బట్ బాగా మరిగి మరిగి నాకు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది ఆ నెయ్యి స్ట్రక్చర్ రావడానికి. అయితే ఈ నెయ్యి మరిగే ఈ ప్రాసెస్లోని ఇదంతా చూసేసరికి నాకు ఏమనిపించిందంటే, బట్ బయట కొనుక్కునే నెయ్యి కన్నా ఇంట్లోనే కొంచెం కష్టపడితే కనుక మంచిగా రెడీ చేసుకోవచ్చు నెయ్యి అన్నది అని చెప్పేసి నేను అనుకున్నాను. అయితే చూసారు కదా ఎంత బాగా మరుగుతుందో. అసలు నెయ్యి అలాగ మరిగి ఒక స్టేజ్కి వచ్చేసరికి ఎంతో తెలియని హ్యాపీ అనమాట. ఫస్ట్ టైం చేశాను కదా, ఆనందంలోని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. బట్ ఏంటంటే కొంచెం మంచి ఫ్లేవర్ కోసం యాలక్కాయలు లేదంటే డిఫరెంట్గా తమలపాకు కూడా వేసుకోవచ్చు. బట్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని మొత్తం కూడా కూల్ అయిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. నాకు ఆల్మోస్ట్ ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యి వచ్చిందండి. నాలాగే మీరు కూడా ఇలానే ఫస్ట్ టైం ఏదైనా ట్రై చేసి ఉంటే కనుక ఆ ఎక్స్పీరియన్స్ అనేది నాతో షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లోని. ఎలా వచ్చిందనేది మీ ఎక్స్పీరియన్స్తో మీరు ఎంత హ్యాపీగా ఉన్నారనేది చెప్పండి. అయితే నా వీడియో నచ్చిందా మీకు ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. ఒక లైక్ చేయడం వల్ల నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు మీరు.